తనను తాను పాలించుకోలేని వాడు ఇతరులను పాలించాలనుకోవడం విచిత్రం. ఈ జగత్తు దేనిలో ఉంది? ఇదంతా ఏమిటి? దేని నుండి ఇది ఆవిర్భవించింది? దేని కొరకు మరియు దేని చేత ఇది దృశ్యమానం అయింది? దేనిని ఇది కలిగి ఉంది? ఆత్మయే ఏకైక కారణం. ఉత్తమ పురుష అయిన నేను లేకుండా మధ్యమ, ప్రథమ పురుష ఉండవు. దేనిని మనస్సు అంటామో అది ఆత్మలోని ఒక అతీంద్రియ శక్తి. అన్ని తలంపుల పుట్టుకకు కారణం ఇదే. తలంపుల సమూహమే మనస్సు కాబట్టి మనసంటూ ప్రత్యేకమైనది లేదు. ఆత్మ నుండి విడిపడిన మనస్సుకి ప్రపంచం కనిపిస్తుంది. కనుక ప్రపంచం నిజంలాగా అనిపిస్తుంటే ఆత్మ దర్శనం కాదు. సమస్త ప్రాణులు ఎలాంటి దుఃఖము లేకుండా సంతోషంగా ఉండాలనే కోరుకుంటాయి. ప్రతివారు తమను తాము ప్రేమించుకోవడం గమనిస్తాం. ఈ ప్రేమకు కారణం ఆనందమే. మనస్సు అణిగిన గాఢ నిద్రలో అనుభవం అవుతున్న తన సహజ స్వరూపమైన ఆనందాన్ని పొందాలంటే ఎవరైనా తన ఆత్మను గురించి తెలుసుకోవాలి. దీనిని సాధించాలంటే నేను ఎవ్వరు అనే విచారణ రూప జ్ఞాన మార్గమే ప్రధాన సాధనం. నేను అనే తలంపు ఎక్కడ ఏమాత్రము లేదో అదే ఆత్మ. దానినే మౌనం అంటారు. ఆత్మయే జగత్తు, ఆత్మయే నేను, ఆత్మయే భగవంతుడు. అంతా శివస్వరూపమైన ఆత్మయే. మనస్సు అనేకమైన ఆలోచనలుగా విస్తరించినప్పుడు ప్రతి ఆలోచన బలహీనమవుతూ ఉంటుంది. కానీ ఆలోచనలను నశింపచేయగా చేయగా మనస్సు ఏకాగ్రమై దృఢపడుతుంది. అలాంటి మనస్సుకు ఆత్మవిచారణ సులభ సాధ్యం. ఇష్టదేవత మరియు గురువు ఈ సాధనా మార్గాల్లో అతి శక్తివంతమైన సహాయకారులు. అయితే ఆ సహాయం సిద్ధించాలంటే నీ ప్రయత్నం అవసరం. సూర్యుణ్ణి చూడవలసింది నీవే కదా. కంటి అద్దాలు సూర్యుడు నీకే చూడగలవా? ఎట్టి కోరిక, సంకల్పం, ప్రయత్నం లేకనే సూర్యుడు ఉదయించును. సూర్యశిల కాంతిని వెదజల్లును, కమలము వికసించును, నీరు ఆవిరగును. లోకులు వివిధములైన కార్యములు నెరవేర్చుకుని విశ్రాంతి పొందుదురు. భగవంతుని ఉనికి చేతనే జీవులు వారి వారి కర్మానుసారం కార్యములు నిర్వర్తించుకొని విశ్రాంతి పొందుతారు. భగవంతుని సంకల్పమే లేదు, ఎట్టి కర్మ ఆయనను స్పృశించలేదు. ఎలాగంటే ప్రాపంచిక క్రియలు సూర్యుని ప్రభావితం చేయలేనట్టే కోరికలు లేని స్థితియే జ్ఞానం. ఈ రెండూ వేరు కాదు. ఆత్మ శరీరంలో ఎదురు రొమ్ముకు కుడివైపున ఉంది. నేను అనేది ఒక మహామంత్రం. ఇది ఓంకారం కన్నా శక్తివంతమైనది. ఇది భగవంతుని మొదటి నామం. హృదయమే శక్తి కేంద్రం. హృదయం నుండి సహస్రానానికి అమృతనాడి ఉంది. ఇది అజ్ఞానిలో మూతపడి ఉంటుంది, జ్ఞానిలో తెరుచుకుని ఉంటుంది. ఇది తెరుచుకోవడమే జ్ఞానం. ఇది తెరుచుకోవడమే మోక్షం. ధ్యానం అంటే ఏమిటి? మనల్ని నిరంతరం వెంటాడే శతకోటి ఆలోచనల దృష్టి మరల్చి ఒక్క ఆలోచనపైనే దృష్టి పెట్టడమే ధ్యానం.
ఇలా అభ్యాసం చేయగా చేయగా మనస్సుకు శక్తి కలుగుతుంది. రమణమహర్షి చెప్పే ధ్యానంలో ప్రత్యేకత ఏంటంటే ధ్యానించేవాడినే ధ్యానించాలి. అంటే ధ్యానించేవాడు ఎవరికి వారే. నేను కనుక ఆ నేనును పట్టుకోవాలి. ఆ నేను ఎక్కడుందో ఆ మూలాన్ని పట్టుకోవాలి. ఆత్మ విచారణకు సాంప్రదాయకంగా అనేక మార్గాలున్నాయి. ఈ విచారణలో ఆత్మను అనాత్మను గురించి విచారించడం జరుగుతుంది. ఈ సాంప్రదాయ మార్గాలకు మనసు ఒక పరికరం. అసలు దోషి అయిన నేను ఈ విచారణలో భద్రంగా ఉండి ఎటూ తేలదు. రమణులు చెప్పిన విచారణ అయిన నేనెవరు ఇందుకు పూర్తిగా విభిన్నమైనది. నేనెవరు అని తనను తాను వేసుకునే సూటి ప్రశ్న సకల దోషాలకు మూలమైన నేను పైన గురిపెడుతుంది. ఇక్కడ ఇక నేను తప్పించుకోవడానికి వీలు లేదు. అసలు నేనెవరు అనేదే సూటి ప్రశ్న నేను పైనే నిలబడుతుంది. దాంతో ఇక్కడ అసలు దోషి నేను దొరికిపోతాడు. నేనెవరు అనే విచారణతో మనస్సు అణుగుతుంది. ఈ నేను అనే ఆలోచన మనసులో విచారించే ఇతర ఆలోచనలన్నింటినీ అణగద్రొక్కి చివరకు మనసే తన ఉనికిని కోల్పోయి అణిగిపోతుంది. నేను అనే ఆలోచన అన్ని ఆలోచనలను నశింపజేసి తాను నశించును. నిజమైన నేను అనేది అంతం లేని అనంత సాగరం లాంటిది. ఈ అనంత సాగరంలో మాయ అనే నేను నీటి బుడగలా ఏర్పడుతుంది. ఈ నీటి బుడగనే జీవుడు లేదా వ్యక్తిగత ఆత్మ అంటారు. నిజానికి ఈ బుడగ కూడా నీరే, నీరులో భాగమే. ఇది బ్రద్దలైనప్పుడు పూర్ణ సాగరంలో కలిసిపోతుంది. ఈ జీవుడు బుడగగా ఉన్నప్పుడు కూడా సాగరంలో ఒక భాగంగానే ఉన్నది. ఈ సరళ సత్యాన్ని విస్మరించి ఎన్నో సిద్ధాంతాలు రూపుదిద్దుకున్నాయి. ఆత్మజ్ఞాన అన్వేషికి నేనును విచారించుటయే సూటి అయిన మార్గము. అన్నింటికీ కారణం అయిన నేనును విచారించకుండా మనసు, బుద్ధి, ఇంద్రియాలు మొదలైన వాటి గురించి ఆలోచన చేస్తే లాభం లేదు. నేను పోయిందా నేనును ఆధారంగా చేసుకుని బ్రతుకుతున్న ఇవన్నీ ఎగిరిపోతాయి. నేను అనేది మహామంత్రం. నేను అనేది దేవుడి మొదటి పేరు. ఇది ఓంకారం కన్నా శక్తివంతమైనది. నేను అనే ఆలోచన పుట్టిన తర్వాతే క్షణం క్షణం మారే వేల కొద్దీ ఆలోచనలు పుడుతున్నాయి. ఇన్ని ఆలోచనలను ఆలోచింపజేస్తున్న ఈ నేనెవరు నిరంతరం ఆలోచింపజేస్తే ఆ నిజమైన నేను అనుభవం అవుతుంది. నిద్రపోయే ముందు నిద్ర నుండి మేల్కొన్న వెంటనే నేనెవరు అని ప్రశ్నించుకోవాలి. ఈ రెండు సమయాల్లో అఖండ విశుద్ధ ప్రజ్ఞ ఒక్క త్రుటికాలం పాటు ఉంటుంది. ఇవి ధ్యానానికి ఉత్తమ సమయాలు. మనస్సు అప్పుడు పరిశుద్ధంగా ఉంటుంది.
మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.